కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలకు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల క్లాస్ రూమ్లను పరిశీలించి వారికి ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి కలెక్టర్, ఎమ్మెల్యే భోజనం చేశారు. గురుకుల పాఠశాలలో ఉన్న సమస్యలను తమ దృష్టికి తీసుకురావడంతో 2 రోజుల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే చెప్పారు.
కలెక్టర్ గారితో కలిసి మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్ గర్ల్స్ స్కూల్ని సందర్శించడం జరిగింది. వాళ్లతో కలిసి భోజనం కూడా చేయడం జరిగింది. భోజనం బాగుంది. పిల్లలకు చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా చేయడానికి కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. ఆమె నిధుల నుండి ఇవ్వడానికి 2-3 రోజుల లోపలే ఫినిష్ చేస్తా అని చెప్తా ఉన్నారు. అది తప్పకుండా చేస్తాం. ఈ స్కూల్ అభివృద్ధి కోసం తప్పకుండా ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం తప్పకుండా సహకరిస్తామని, తోడ్పడతామని, అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తాం. ప్రిన్సిపల్ గారు ఒక అర్జీ పెట్టుకున్నారు, ఈ రోడ్డు బాగలేదు, ఈ రోడ్డును చూయిద్దామనే తీసుకొచ్చినాను. అనుకోకుండా ఆ రోడ్డు డ్రై అయిపోయి మొన్ననే నేను మా ఏఈ సురేందర్ గారు చెప్పడంతోనే రోడ్ ఫార్మేషన్ చేసినారు. ఆ చిన్న డస్ట్తోని దాంతో మట్టి వేసి తొక్కిచ్చేసి ఇప్పుడు కొంత పర్లేదు. అది కూడా శాంక్షన్ అయిపోయింది. 60 లక్షలు పెట్టి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయిపోయింది, టెండర్ అయిపోయింది, పర్మిషన్స్ కూడా వచ్చినాయి. త్వరలోనే వాళ్ళు చేస్తారు.